ఉప్పు అయితే చూసుకొని వేసుకుందామండి. మరి తక్కువ వచ్చినా పర్లేదు, తర్వాత వేసుకుందాము. దీంట్లోనేగా ఓ నాలుగు ఉల్లిపాయ ముక్కలు. Hi friends, welcome to my channel friends. మీరందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. మరి మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు వీడియో వచ్చేసి బెండకాయ చట్నీ చూడండి ఫ్రెండ్స్, బెండకాయ రోటి పచ్చడి. ఈ పచ్చడి చేయాలంటే మరి మా అవ్వ చాలా బాగా చేస్తుంది అనమాట. ఇంకా అందుకనే నాకు కానీ మా అవ్వతో చూసి నేను కానీ అట్లే సేమ్ మా అవ్వ ఎట్లా చేస్తుందో అట్లా నేర్చుకున్నాను మరి నేను కానీ. మరి అదే విధంగా అయితే ఈరోజు బెండకాయ రోటి పచ్చడి ఫ్రెండ్స్. మరి మా అవ్వ చేతి అంటే అంత టేస్ట్గా ఉంటుండే. మరి వాళ్ళకి అప్పుడు కొంచెం నూనె ఇట్లాంటివి కానీ ఎక్కువ చేసేవాళ్ళు కాదు. మా అవ్వ అయితే టమాటా పండ్లు, పచ్చిమిరపకాయలు నూనెలోనే, నూనె కాదు నీళ్ళల్లో ఉడకబెడుతుండే అనమాట. మరి టేస్ట్ మాత్రం అంత బాగా వస్తుంది చూడండి. మరి ఈరోజు మరి నేను బెండకాయ రోటి పచ్చడి చేస్తాను ఫ్రెండ్స్ మా అవ్వ స్టైల్లో. అంటే మా అవ్వ నేర్పిన బెండకాయ రోటి పచ్చడి. ఇదే కాదులేండి, ఏదన్నా కానీ మన వంటలు కానీ చాలా వరకు అయితే మా అవ్వతోనే నేర్చుకున్నాను నేను. అంటే ఏమంటారు అది, నా పెళ్ళి అయిన తర్వాత, పెళ్ళికి ముందు ఎక్కువ వంటలు వచ్చేవి కాదు. నా పెళ్ళి అయిన తర్వాత మా అవ్వ దగ్గర ఎక్కువ నేర్చుకున్నాను. మరి అదే ప్రకారంగా వంటలు అయితే చేస్తాను నేను.
బెండకాయ పచ్చడికి ఏమేమి కావాలి?
ఇంకా బెండకాయ రోటి పచ్చడికి ఏమేమి కావాలో చూపిస్తాను ఫ్రెండ్స్, మరి చూసేయండి. బెండకాయలు ఫ్రెండ్స్ మనకి అంటే ఇవన్నీ కాదు, కొన్ని తగినన్ని తీసుకుంటాను నేను. బెండకాయలు, టమాటా పండ్లు, పచ్చిమిరపకాయలు, చిన్నవి రెండు ఉల్లిగడ్డలు, ఒక ఎల్లిపాయ గడ్డ, కొంచెం జీలకర్ర, ఉప్పు, నూనె, కొత్తిమీర. మరి ఇదే బెండకాయలు మరి మన చేనులో వేసుకుంటాం కదా ఫ్రెండ్స్. మరి చేనులో వేసుకుని దాంతో చేస్తే ఇంకా బెండకాయలు బెండకాయ రొట్టి పచ్చడి ఇంకా టేస్ట్గా ఉంటుంది.
అవి ముండ్లు ముండ్లు ఉంటుండే, కొద్దిగా చేతులకు గుచ్చుకుంటుండే.
మనం అంటే ఇవి ఏమంటారు, పట్నం బెండకాయలు ఏమంటారు ఇవి, అంటే తొందరగా వచ్చేస్తాయి ఇవి. మన చేనులో కొంచెం బాగా కాపు నిదానం వస్తుంది కదా,
ఇట్లా జంపు రావు అవి, బుడ్డగా ఉంటాయి కదా.
బుడ్డుగుంటాయి. ఫస్ట్లో ఫస్ట్ కాపు బాగా పెద్దగా వస్తాయి. కొంచెం ఏమంటే చిన్న చిన్న ముండ్లు ఉంటాయి దానికి, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. మరి మనకి అవి ఇప్పుడు లేవు కాబట్టి ఇదే బెండకాయలతో చేసుకుందామండి. ముందైతే ఇవన్నీ నీట్గా కడిగేసుకుందామండి. కడిగి ఇంకా కట్ చేసుకుందామండి.
బెండకాయలు చూడండి, ఇక కొన్ని తీసుకుంటున్నా మరి నేను, అన్నీ వేసుకోవడం లేదంటే ఎందుకంటే మనకు తగినన్ని మనం ఎంత పచ్చడి చేసుకుంటామో అంత చూసుకొని వేసుకోవాలి చూడండి. ఒక పది పది పైన అట్లా ఉంటాయి బెండకాయలు. దీంట్లోనే ఇక పచ్చిమిరపకాయలు కానీ అన్నీ నీట్గా అయితే కడుక్కుందామండి. ఫస్ట్ ఒక ఐదు టమాటా పండ్లు ముందైతే అన్ని ఇట్లా కడిగేసుకొని కట్ చేసుకుందామండి. బెండకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి కొంచెం పెద్ద సైజే కట్ చేసుకుంటున్నాను నేను. ఇవి బాగానే పెద్దగా ఉన్నాయి కదా పొడుగు, దీంట్లో రెండు చేస్తున్నా. చిన్నది ఈ లాస్ట్లో ఉంటుంది కదా, ఈ చిన్నది అయితే కొంచెం కట్ చేసేసుకుందామండి. ఇట్లా రెండు ముక్కలు అయితే చేసుకుందాం. మరి
అవేమి నూనెలో మగ్గిచ్చేదే కదా.
నూనెలో మగ్గిస్తాను. ఇట్లా పొడుగు కట్ చేసుకుంటే మనకు బాగుంటుంది అనమాట. మరి అంత చిన్నగా అంటే మరి నూనెలో మగ్గించినప్పుడు మనకి బెండకాయ మెత్తగా మగ్గిపోతే కానీ పచ్చడి బాగుండదు. అందుకని చెప్పేసి కొంచెం పొడుగు కట్ చేసుకుంటే బాగుంటుంది. మరి చేను వేసినాక మరి పప్పు ఏమన్నా అట్లా తక్కువ వచ్చింది అనుకోండి, ఇట్లా బెండకాయ పచ్చడి కానీ చింతొక్కు కానీ మరి కొబ్బరి కారం కానీ అట్లా ఎక్కువ చేసుకుంటుంటాం మేము. అంటే ఒక్కోసారి పప్పు కొంచెం తక్కువ పడుతుంది అనుకో అప్పుడు. పచ్చిమిరపకాయలు చాలా పొడుగు ఉన్నాయి చూడండి, దీంట్లో మనం రెండు కట్ చేసుకుందామండి. రెండు కట్ చేసుకొని వేసుకుంటే మరి బాగా మగ్గుతాయి తొందరగా. కట్ చేసుకున్నా కట్ చేసుకోవచ్చు, లేదంటే చించేసుకోవచ్చు మనం చేతితోనే. ఎట్లా ఇలకత్తి ముందర కూర్చున్నాం కదా, మరి కట్ చేసుకుందామండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, టమాటా, బెండకాయలు అన్నీ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మరి మగ్గించుకుందామండి. స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాం కదా, మరి ఇప్పుడు దీంట్లో కొంచెం బెండకాయలు వేసుకొని ఫస్ట్ బెండకాయలు మగ్గిస్తామండి. కొంచెం నూనె వేస్తున్నా.
ఏ ఒకటి ఒకసారి మా మగ్గేయాల ఇవి బెండకాయలు పచ్చిమిరపకాయలు అన్నీ.
బెండకాయలు మగ్గిన తర్వాత మనం పచ్చిమిరపకాయలు టమాటా పండ్లు మగ్గించుకుందామండి.
ఆ,
ఎందుకంటే మనకి బెండకాయలు కొంచెం ఎక్కువ మగ్గే అవసరం లేదు, కొంచెం లైట్గా మగ్గించి తీసేసుకుందామండి. ఇంకా పచ్చిమిరపకాయలు ఒకేసారి నూరుకునేటప్పుడు బాగుంటుంది అనమాట మనకి ఏరేసుకోకుండా.
ఆ, ఆ.
బెండకాయలు అయితే బాగా మగ్గినాయి చూడండి. ఇంకా ప్లేట్లో తీసుకుందామండి. మా సైడ్ చూడండి బాలింతలప్పుడు ఎక్కువ టమాటా చారు కొంచెం అట్లా లైట్గా నెయ్యి వేసి నెయ్యి బెల్లం అన్నము లేదంటే నెయ్యి ఎల్లిపాయ కారం అట్లా పెడతారన్నమాట ఎక్కువ. ఓ నెల రోజుల వరకు పప్పు పెట్టరు. అందుకని చెప్పేసి మనకి ఏమన్నా తినబుద్ధి అయినప్పుడు ఇట్లా ఉట్టి కారం వేసుకొని రెండు ఎల్లిపాయలు బెండకాయ చట్నీ నూరుకుంటే బాగుంటుంది. మరి మా సైడ్ ఎక్కువ పప్పు పెట్టరు, నెల వరకు పప్పు పెట్టరు. మరి అట్లాంటప్పుడు ఇట్లా బెండకాయ పచ్చడి చేసి ఇస్తుండే అనమాట. పచ్చిమిరపకాయలు తినకూడదు కాబట్టి కొంచెం ఒట్టి కారం వేసి ఇస్తుండ్రు. మరి దీంట్లోనే కొంచెం నూనె వేసుకుందామండి, కొంచెం జీలకర్ర. బెండకాయలు వేపుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు టమాటా పండ్లు వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు టమాటా పండ్లు బాగా మగ్గాలి. మరి మూత అయితే పెట్టేసుకుందామండి. మరి ఈ పచ్చిమిరపకాయలు టమాటా పండ్లు మరి మేము ఇట్లా చేనుల్లో వేసుకుంటుంటే ఇంతకుముందు అసలు కొనే పనే ఉండలేదు. మరి బెండకాయలు కానీ మన ఏమంటారు మన బెండకాయలు ఇట్లా వానలు వచ్చినప్పుడు బాగా టమాటో టమాటో నార పచ్చిమిరపకాయలు కొంచెం కొంచెం అంటే ఇంటికి ఇంటికి కొంచెం కొంచెం పెట్టుకుంటుంటే చేనులో.
వర్షాకాలం వేసుకుంటుంటుంలే. ఆ, మన ఇంటికి సరిపోతాయి అన్నీ.
మా మా ఊర్లోన పల్లెటూరు కదా, కాయగూరలు కానీ రావు ఎక్కువ. అందుకని చెప్పేసి అప్పుడు బాగా టమాటో నార అన్నీ కొంచెం కొంచెం పెట్టుకుంటుంటారు. కాయగూరలు సొరకాయలు బీరకాయలు అన్నీ వేసుకుంటుంటే
కత్తూలకి వేసుకునే సొరకాయలు బీరకాయలు.
వేసుకుంటుంటే మరి ఇప్పుడు ఈ ఈ మధ్య ఓపికల్లాగా ఎవరు ఏమి పట్టించుకోరు అనమాట.
ఈ వానలు సరిగా రావా, వచ్చినప్పుడు నెల వస్తాయి, పోయినప్పుడు రెండు నెలలు పోతాయి.
వేసుకోరు చూడండి. లేదంటే అప్పుడు భలే ఇంటికి కొన్ని అందరూ పెట్టుకుంటుండ్రి, భలే పంట పండుతుండే, మన ఇంటికి సరిపడినంత పండుతుండే. మరి ఇప్పుడైతే మనం కొనుక్కొని తినాలి. మరి పచ్చిమిరపకాయలు టమాటాలు బాగానే మగ్గినాయి కదా, ఇంకా కొంచెం మగ్గాలి చూడండి. దీంట్లో ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకున్నాను. మరి కొంచెం వేసి వేసినట్లు కొంచెం చింతపండు.
లాస్ట్లో కొత్తిమీర వేసుకుందామని ఇంకా కొంచెం మగ్గాలి మరి.
మిక్సీకి వేస్తే తొందరగా అవుతుంది కదా
మిక్సీకి తొందరగా ఒక నిమిషం ఇట్లా తిప్పగా రెడీ అవుతుంది.
పచ్చడి.
మరి పచ్చిమిరపకాయలు టమాటాలు మగ్గుతున్నాయి కదా, ఈ లోపల నేను ఎల్లిపాయలు ఒలుచుకొని రోలు కానీ కడిగేస్తాను. మరి
అయిపోయినాయి ఎల్లిపాయలు వచ్చేది.
ఎల్లిపాయలు ఒలిచేది అయిపోయింది. ఇక బెండకాయలు టమాటా పండ్లు కానీ బాగా మగ్గిపోయినాయి చూడండి. ఇంకా దీంట్లో లాస్ట్లో మనం కొత్తిమీర వేసి ఇంకా స్టవ్ అయితే బంద్ చేసేసుకుందామని. కొంచెం కొత్తిమీరగా ఇంత మాత్రమే వేసుకోవాలి, మరి బాగుంటుంది టేస్ట్.
మగ్గాల కొత్తిమీర
కొత్తిమీర మగ్గే అవసరం లేదు చూడండి, ఇదే వేడి ఇదే వేడికే సరిపోతుంది.
టక్కన మగ్గిపోతుంది కదా.
మనం స్టవ్ బంద్ చేసేసుకుందామండి. ఈ వేడికే మనకు కొత్తిమీర అంతా బాగా మగ్గుతుంది. మరి ఈ లోపల మనం రోలు కడుక్కుందామండి. రోలు అయితే నీట్గా కడుక్కున్నాం కదా ఫ్రెండ్స్. మరి తుడిచేసి ఇంకా మరి పచ్చడి అయితే నూరుకుందామండి. రోలు అయితే కడుక్కున్నాం కదా ఫ్రెండ్స్, మరి పచ్చడి నూరుకుందామండి. ముందైతే ముందైతే బెండకాయ బెండకాయలు అంటాను, పచ్చిమిరపకాయలు టమాటాలు వేసుకుందామండి. టమాటా పండ్లు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. మరి దీంట్లో మరి ఎల్లిపాయలు ముందైతే నూరుకోవాలా, అందుకని చెప్పేసి ఇక కొంచెం ఆ ఎల్లిపాయలు మరి తర్వాత మెదుగు, అందుకని ఇక కొంచెం సైడ్ కనుక్కొని ఎల్లిపాయలు అయితే దంచుకుందామండి.
మర్చిపోయినావా?
కొంచెం ఆదరబదర దంచుకుందామండి. మరి
పొగలు వస్తుంది టమాటా మిరపకాయలు.
ఇంకా వేడి ఉంది వేడి ఉంది.
కొంచెం ఇట్లాగా కచ్చపచ్చగా దంచుకుంటే బాగుంటుంది, లేదంటే తర్వాత జారిపోతాయి అనమాట. బాగా
మెదగు మరి ఎల్లిపాయలు.
ఈ మాత్రం మెదిగినాయి కదా, ఇంక ఇప్పుడైతే మరి నూరేసుకుందామండి చట్నీ. బెండకాయ పచ్చడికి ఎల్లిపాయలు అంటేనే ఎంత మంచి వాసన వస్తుంది చూడండి. బాగా మెదిగింది కదా ఫ్రెండ్స్, పక్కనకైతే పెట్టేసుకుందామండి. ఇది ఇట్లే రోట్లోనే సైడ్ కనుక్కుందామండి. ఇప్పుడైతే ఇంకా మనం మగ్గించుకున్న బెండకాయ ముక్కలుగానే వేసుకుందామండి. ఇప్పుడైతే తగినంత ఉప్పు ఉప్పు అయితే చూసుకొని వేసుకుందామండి. మరి తక్కువ వచ్చినా పర్లేదు, తర్వాత వేసుకుందాము. దీంట్లోనేగా ఓ నాలుగు ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడే వేసుకున్నాం అనుకోండి కొంచెం మెదుగుతుంది. మరి అంతా మనకి అక్కడక్కడ కనిపించాలి ఉల్లిగడ్డ, అట్లయినా అట్లయితేనే టేస్ట్ ఉంటుంది. మరి ఇంక బెండకాయ ఉల్లిగడ్డ కొంచెం మనకి మెదిగి మెదిగినట్లే అంటే మెదిగి మెదక్కు మెదిగింది. మరి ఇప్పుడైతే ఇంకా ఇదంతా ప పక్కన కానీ తీసేసుకొని ఇంక రోట్లోకి దంచుకుందామండి. మనకి ఉల్లిగడ్డ వచ్చేసి ఇట్లే ఉండాలి చూడండి. బెండకాయ రోటి పచ్చడి రెడీ అయింది ఫ్రెండ్స్. మరి ఇప్పుడు మనం గిన్నెలో తీసుకుందామండి.
గిన్నెలోకి అయితే తీసేసుకుందాం ఫ్రెండ్స్. మరి దీంట్లో కొంచెం రోట్లోనే ఉంచేసుకొని మనం కొంచెం అన్నం కలుపుకుందామని. మరి కొంచెం టేస్ట్ చూద్దామండి.
టేస్ట్ చూస్తావా?
రెండు ఉల్లిగడ్డలు అయితే అట్లా పెట్టేసుకుందాం దీంట్లోనే.
బెండకాయ చట్నీ అంటే నీకు ఇష్టంలే.
బెండకాయ చట్నీ అంటే నాకు ఇంకా ఏమంటారు ఫ్రెండ్స్, అది పప్పు అవసరం లేదనమాట.
ఉమ్.
నాకు ఈ చట్నీ పచ్చళ్ళతోనే తినేస్తాను. మరి కొంచెం అన్నం అయితే వేసి కలుపుకుందామండి. ఇట్లా రోట్లో ఉడుచుకొని తినేది మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. సూపర్ ఉంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే.
రెండు ముద్దలని తిను, రెండు ముద్దలని తింటే టేస్ట్ బాగా కనిపిస్తుంది.
అవునా, బాగుంది. అప్పుడే ఒక ముద్ద పెట్టుకుంటే చాలు, ఎట్లుంది రుచి అనేది తెలుస్తుంది.
ఉప్పు అన్నీ సరిపోయినాయా? కారము?
ఉప్పు కారం అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. మరి మనం బెండకాయలు కానీ కరెక్ట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మరి సూపర్ అంటే సూపర్ ఉంది. బెండకాయ రొట్టె పచ్చడి అయితే ఇంకా సూపర్ ఉంది ఫ్రెండ్స్. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో కానీ చెప్పలేదు సబ్స్క్రైబ్, షేర్, లైక్ కానీ చెప్పలేదు కదా. మరి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్ మా వీడియోకి.
చెప్పలే చెప్పలే మర్చిపోతే.
Bye friends.